నీళ్లను ప్రజలకు ఇవ్వకుండా, రైతాంగానికి ఇవ్వకుండా ఇవాళ చేసినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ యావత్ తెలంగాణ నడ్డి విరిచింది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇవ్వరు, ఎవరు ఉద్యోగాలు మా ప్రభుత్వం ఇచ్చినటువంటి రిక్రూట్మెంట్ను నోటిఫికేషన్లు జారీ చేస్తుంది, పరీక్షలు పెడుతుంది, తర్వాత దానికి సంబంధించిన రిజల్ట్ ఇచ్చే టైం లోపల దాని యొక్క నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో ఒక ముఖ్యమంత్రి చేతుల మీదకే ఇచ్చుడంటే అది హాస్యాస్పదమైనటువంటి విషయం. అది ఒక్కటే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక అంశాల మీద తెలంగాణ నష్టం చేసింది. తెలంగాణ విధ్వంసక, మరి వాళ్ళ రచయిత వెనకే ఎవరున్నారో తెలియదు కానీ ఇవాళ చేసేది మాత్రం తెలంగాణ ప్రజలకు నష్టం జరిగేటువంటి పని. ఆఖరికి కాకతీయ ద్వారాన్ని కూడా తీసేస్తామంటారు కదా, కాకతీయ తోరణము ఈ లోగోలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ లోగోలో ఉన్నటువంటి యొక్క కాకతీయ తోరణం కూడా తీసేస్తామనేటువంటి మాట మాట్లాడతానంటే, కాబట్టి ఇవన్నీ కూడా మనం దృష్టిలోకి తీసుకుపోవాలి. బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి ఏం చేసేది లేదు. కాబట్టి తప్పకుండా ఇక్కడ వరంగల్ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవబోతా ఉన్నారు. అత్యధిక మెజార్టీతో గెలవబోతారు. చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని వరంగల్ ప్రజలు చేయబోతున్నారని తెలియజేస్తా ఉన్నా. Thank you.